Hi guys, welcome back my channel. ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదానండి. ముందుగా క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నా. అలానే కొంచెం కరివేపాకు, జీలకర్ర తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి వీటయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వీటయ్యాక కరివేపాకు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆలు ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే త్వరగా ఫ్రై అవుతాయి ఆలు ముక్కలు, అందుకని చెప్పి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని, క్యారెట్ తురుము కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోండి. చూసారా, మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఆ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను ఒక 5 మినిట్స్ తర్వాత. చూడండి, బాగా ఫ్రై అయింది కదా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత సాల్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. నేను ముందుగానే ఎగ్స్ బీట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నా. ఇప్పుడు ఆ ఎగ్స్ మొత్తం వేసేస్తున్నాను కర్రీలో. చూడండి, ఇప్పుడు మొత్తం కలిసేటట్టు ఎలా కలుపుకుంటున్నానో అలా కలుపుకోండి. చూసారా, బాగా కలిసేటట్టు కలుపుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుని మళ్ళీ మూత తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఒక మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూడండి, చూసారా, పొడి పొడిలాడుతూ ఆలు క్యారెట్ ఎగ్ ఫ్రై ఎలా వచ్చిందో చూసారా. ఇప్పుడు కొంచెం ఫైనల్గా గరం మసాలా వేసుకొని ఒక్క నిమిషం కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఆలు క్యారెట్ ఎగ్ ఫ్రై రెడీ. ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కావాలనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ వీడియోస్ కావాలో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ గాయస్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. Please support for me.